రాజకీయాల్లో ప్రతీకార రాజకీయాలంటే తమిళనాడు అంత దరిద్రం మరొకటి ఉండదు. జయలలిత చీర డిఎంకే లాగితే కరుణానిధి పంచ ఏఐఏడిఎంకే లాగింది. తద్వారా ఒకరికొకళ్ళు కక్షలు తీర్చుకున్నారు. కానీ వ్యాపారవేత్తలు జోలికి పోరు, పారిశ్రామికవేత్తలు జోలికి పోరు. ఎందుకంటే ఉద్యోగ ఉపాధి వాళ్లే కల్పిస్తారు కాబట్టి. అందువల్లనే వాళ్ళ రికార్డులను ఇంకెవరు బీట్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు తాజాగా దేశవ్యాప్తంగా 2022-23లో నిర్వహించినటువంటి వార్షిక పరిశ్రమల సర్వే ప్రకారం దేశం మొత్తం మీద 2,53,334 ఫ్యాక్టరీలు ఉంటే 2020-21లో 2,50,454 పరిశ్రమల నుంచి అది ఇంకొక 3,334కి పెరిగినాయి. దీంట్లో హయ్యెస్ట్ ఎక్కడ ఉన్నాయంటే తమిళనాడులో 39,666 ఉన్నాయి హయ్యెస్ట్ అక్కడే. రెండవ స్థానంలో గుజరాత్ 31,031, మూడో స్థానంలో మహారాష్ట్ర 26,446.